మూసేసింది ఇప్పుడు నాకులాగా. కమా అదిగో మరియు యెహోషువ,
మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య
రేపు యెహోవా మీ మధ్య
అద్భుత కార్యములు చేయును గనుక
అద్భుత కార్యములు చేయును గనుక.
మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి.
దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఆ మాట మళ్ళీ చదవండి. ఎప్పుడంట సిస్టర్ గారు ఇలా అమ్మా పర్లేదు, ఎప్పుడంట? రేపు చేస్తా. ఎప్పుడు మనకి? ఎప్పుడు? ఇప్పుడే చేయనా, ఇది కదా మన బ్యాచ్, ఇప్పుడే కదా, ఇప్పుడే యేసునామలో పళ్ళు లేకుండా పళ్ళు వచ్చేసును గాక. సూపర్, అదిరిపోతుంది మళ్ళీ. జుట్టులే నీకు, బట్టలు నీకు జుట్టు సమరం అంత సమరం పెరిగిపోవును కాకంటే వా అని చెప్తారు మన వాళ్ళు. కానీ కార్యాలేమో రేపొద్దున చేస్తారంట. దేవుడు రేపొద్దున్న కార్యం చేస్తానంటే ప్రభు ఏమంటాడు? నేను రేపు కార్యం చేయాలంటే నువ్వు ఈ రోజే మారు మనస్సు పొందాలి, ఈ రోజే పరిశుద్ధపరచుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎన్నటన్నిటికీ ఆయన సన్నిధిలో పరిశుద్ధతయే ఆయనకు అనుకూలము అంటాడు. మా ప్రిన్సిపాల్ గారు, అదే నా ఆత్మీయ తండ్రి ఎబినేజర్ శాస్త్రి గారు క్లాస్కి వచ్చేవాడు. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు అనేవాడు. అందరూ చేతులెత్తేసి <laughs> అనేవారు. ఎంతమంది హెల్తీగా ఉన్నారంటే wow strong man Complan boy అనేవాడు. ఎంతమంది హోలీగా ఉన్నారు, ఎంతమంది పరిశుద్ధంగా ఉన్నారంటే ఒక్కడు ఎత్తేవాడుగా చేతులు. కళ్ళు నాకు నిలువెల్లా విషయమే అన్నట్టు మాట తేడానే, చూపు తేడానే, చేతులు తేడానే, కాళ్ళు చేతులు అన్ని తేడానే. ఇలాంటి మనుషులు అంటాడు, శాంక్టిఫై your self, నిన్ను నీవు పరిశుద్ధపరచుకో. ఎందుకు? నేను రేపు నీ మధ్యలో కార్యం చేయబోతున్నాను. రేపు నేను కార్యం చేయాలంటే నువ్వేం చేయాలి? ఇప్పుడు నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. మా కాకినాడ, మా దగ్గర కాకినాడ ఒక 50-60 ఉంటుంది కదా, ఒక 50 మాకు దగ్గరలో ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ స్కూల్ అమ్మాయికి 600కి 600 వచ్చేసే మార్కులు. ఎలాగా? 600కి 600కి ఒక్క అర మార్కు తగ్గిన పిల్ల బాధపడిపోను. అదే మన మగోళ్ళకి అయితే పాస్ అయితే చాలు కదా, మనకది ఎలా అంతేనా? మనం పాస్ అయితే చాలు. పాస్ అయిపోతే ఏంటి 35 మార్కులతో పాస్ అయినా నేనండి ఫెయిల్ అయిపోదాం అనుకున్నానండి, దేవుడు పాస్ చేశాడండి, చిన్న చాచు దేవుడు దీవించును గాక అని ప్రార్థన చేస్తాను. ఇంత పెద్ద చదవర దగ్గరికి వెళ్ళి అడిగారు, అమ్మా నీకు ఎలా వచ్చే మార్కులు అంటే ఆ పిల్లని చెప్పింది చెప్పనా? ఆ పిల్ల అంటది కదా, అమ్మా నువ్వు ఎలాగ చదివారా, ఎలా మార్కులు వచ్చాయంటే, ఆ పిల్ల చెప్తుంది 9th class exam అయిన నెక్స్ట్ డే నుంచే వాళ్ళకి వాళ్ళ మాస్టరు ట్యూషన్లో ప్రైవేట్ స్కూల్స్ ప్రారంభించేశారంట. రోజు టెస్టులు అంటే ఎప్పుడో జరగబోతున్న ఎగ్జామ్ కొరకు ముందే ప్రిపేర్ చేసుకుంది. కొందరు ఉంటారే రేపు పొద్దున పరీక్ష ఎత్తి ఇవాళ మోకాళ్ళు వేసి ప్రభు పాపం చేసేసాను, పాస్ చేసే ప్రభు.
అసలు ఏడికి ఏమైనా కార్యం జరుగుతుందా? నా జ్ఞాపకం పెట్టుకో, ఆల్వేస్ you need preparation. మనము సిద్ధపాటు కలిగిన వారంగా ఉండాలి. రేపు నేను మధ్యలో కార్యం చేయబోతున్నాను. ఈరోజు నేను ఏం చేసుకోవాలి? పరిశుద్ధపరచుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. నన్ను యూట్యూబ్లో ఒకరు ఒక ప్రశ్న అడిగారు, మీకు ఒకవేళ ఫోన్స్ కనుక్కుండి యూట్యూబ్ కనుక్కుంటే నా పేరు కొట్టండి, పాస్టర్ గ్రేస్ విక్టర్ని కొడితే వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, అది విని 10 మందికి పంచడానికి ప్రయత్నం చేయండి. అయితే ఆ యూట్యూబ్లో ఒకరు నన్ను ప్రశ్న అడిగారు, సార్ దేవుడు మానవుడిగానే ఎందుకు వచ్చాడు, ఒక్కొక్కలాగా పందిలాగా ఎందుకు రాలేదని మంచి వ్యాలిడ్ క్వశ్చన్ అతను అడిగాడు. అతని పేరు నేరుళ్ళ సుధాకర్ గారు. అడిగారు, అయ్యా మానవుడిగానే మనిషి ఎందుకు వచ్చాడు, why not something else, ఏదో రకం ఎందుకు రాలేదు అంటే ఇది చెప్పనా, నా మాట చెప్తాను వినండి. కుక్క పరిశుద్ధంగా ఉందనుకో సుఖమేంటి? పంది పరిశుద్ధంగా ఉంటే ఏమైనా ప్రయోజనమా? లేదు. మానవుడు మాత్రమే దేవుని పోలికలో దేవుని స్వరూపములో చేయబడ్డాడు కాబట్టి పరిశుద్ధంగా ఉండడం మానవుడికి మాత్రమే అవసరము. దేవునికి స్తోత్రం. మీరు అడగొచ్చు, ఎందుకండి మానవుడు పరిశుద్ధంగా ఉంటే మాకు ఇవన్నీ యేసు పుడతాడు ఏంటండి? ఒరే అమ్మ, ఏసయ్య పుట్టడు, ఒకసారి పుట్టాడు. ఏసయ్యని కడుపున పుట్టడు, కానీ ఏసయ్యలంటే పిల్లలు పుడతారు. వాళ్ళు ఏసయ్యలాగా సేవ చేస్తారు, ఏసయ్యలాగా మనుషుల హృదయాలు ప్రభు తట్టు త్రిప్పుతారు, నీతిని స్థాపిస్తారు, అనేకులకు జనములకు తల్లిగా తండ్రిగా వారు ఉంటారు. ఎందుకు చెప్పనా? వారు పవిత్రముగా వారు పుట్టారు గనుక. హల్లెలూయా. భారీ పెళ్లి కోసం ఆశపడుతున్నారు కానీ, భారీ వివాహం కొరకు ఆశపడుతున్నారు కానీ, నిష్కలంకమైన పానుపు కోసం ప్రియ చెల్లి తమ్ముడు ఎప్పుడన్నా ప్రార్థన చేశారా? వివాహం పరిశుద్ధమైంది ఎప్పుడు చెప్పినా? When the bed was spotless, ఆ పానుపు నిష్కల్మషంగా ఉన్నప్పుడు, కలంకము లేని వివాహ వ్యవస్థ ప్రభు మనకు అందరికి అనుగ్రహించును గాక. అలాగ అనుగ్రహించడానికి ప్రభు చెప్తున్నాడు, పరిశుద్ధంగా ఉండాలి.